సో మేము బిర్యానీ తిండికి అవుతున్నాం గైస్. పాయ తినబుద్ధి అవుతుంది.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల.
ఒక చికెన్ బిర్యానీ, ఒక మటన్ బిర్యానీ, ఒక పాయ, ఐదు రొట్టెలు, ఐదు జ్యూస్లు.
ఇక్కడ నుంచి Charminar పోయి ఒక చిన్న సర్ప్రైజ్ ఉంది, అది కూడా చూపిస్తా. ఈయనకి బ్రా కావాలంట, అప్పటి నుంచి బ్రా బ్రా అంట. బికినీ కావాలా? మన ముందు ఏమేస్తావు, కట్ చేస్తావా?
డ్రాయర్ వేసుకోను, అదొక్కటి వేసుకొని తిరుగుతా.
మన గాలి గాలికి తిరగాల రెండు.
బోటి తలకాయ కూర అంచు నా పెట్టుకుంటే.
ఎవరికైనా చెడ్డీలు బ్రాలు కావాలంటే ఏగో ఈ పోరోనికి కాంటాక్ట్ చేయొచ్చు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
కి వేరే పనే లేదు, ఇగో ఖాళీ నవ్వడం, ఇట్లాంటి గెలుకుడు గెలుకుడు వీడియోస్ తీసుకోవడం అంతే.
आइए देखते हैं, बैठ मजा आएगा।
So welcome back to our YouTube channel.
Hey guys, welcome back to our YouTube channel Rahul. Guys ఇప్పటిదాకా ఇంట్రో తీసుకున్నాం. ఏమైందంటే ఒక మైక్ పని చేస్తే ఒక మైక్ పని చేస్తుంది. సో వ్లాగ్ వచ్చింది కానీ
నేనే పని చేస్తున్నా, ఆమె పని చేస్తలే, ఆమె మైకే పని చేస్తలే, నా మైక్ పని చేస్తుంది.
నువ్వు స్విచ్ ఆఫ్ అయినవురా. ఇంత రాత్రి ఎవడన్నా కళ్ళద్దాలు పెట్టుకుంటున్నారా గుడ్డోడా?
సరే అవన్నీ కాదు కానీ మేము వచ్చింది దేనికంటే షాదాబ్కి వచ్చినాం. చాలా అంటే చాలా ఆకలి అవుతుంది, ఫుల్ అంటే ఫుల్ బోరాన్లో మస్తు అంటే మస్తు ఆకలి అవుతుంది. అప్పటి నుంచి టాటూస్ పియర్సింగ్ అవన్నీ చేసుకొని వచ్చినాము. మెయిన్ థింగ్ ఏంటంటే ఇంట్రో తీసుకున్నాం, మంచి ఇంట్రో వచ్చిండే, దానికి మైక్ మొత్తం కనెక్ట్ కాలే. సో ఇప్పుడైతే వచ్చేసినాం.
సో ఇప్పుడు మళ్ళీ తీసుకున్నాం మేము
మాలాగానే ఆటో కూడా స్టక్ అయిపోయింది ఒక అద్దదారిలా. సో ఇప్పుడు మనం మనం ఏం
దారిలా. సో మేము బిర్యానీ తిండికి అవుతున్నాం గైస్. పాయ తినబుద్ధి అవుతుంది, ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాం అనుకుంటున్నాం కానీ బట్ అయితలేదు. ఈ రోజు ఏం చేసినాం అంటే స్టూడియోకి తాళం వేసేసి జల్ది వచ్చేసినాం అనమాట. సో పోయి తిన్న తర్వాత ఇది జస్ట్ మినీ వ్లాగ్ అనమాట. సో ఆడికి వెళ్ళిన తర్వాత ఎట్లా ఏంది చూసేద్దాం. మీరు అప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
చలో,
ఏమేం కావాలి నీకు?
ఒక చికెన్ బిర్యానీ,
నీ వాయిస్ గుంజది.
ఒక చికెన్ బిర్యానీ, ఒక మటన్ బిర్యానీ, ఒక పాయ, ఐదు రొట్టెలు, ఐదు జ్యూస్లు.
ఇది ఎప్పుడూ న్యాయం కాదు గైస్. నాకు నేను లాస్ట్కి తింటా, లాస్ట్కి ఇస్తారు, నాకే తక్కువ ఇస్తారు. ఇగో ఆమెకి చూడు ఎక్కువ వచ్చింది, నాకు తక్కువ వచ్చింది. ఆయనకి ఫస్ట్ మేము కూడా స్టార్ట్ చేసినాడు.
తింటే నువ్వు మోహన్.
సరే నేను తినిపించింది అగర్ నువ్వు తినకపోతే నువ్వు డావి నువ్వు. ఇప్పుడు నేను తినిపించేది
ఇప్పటిదాకేమో అన్నావు
మొత్తం కొరకాలి. కొరుకు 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 తీసినావు అనుకో సంతు మంచిగా ఉంటుంది. కొరుకురా జల్ది, అరే కొరుకురా కొరుకురా గాండు. ఈడు గాండు గాడు, ఈడు ఇగో కింద పడేసి పడేసినాడు గాండు వాడు, సంతు గాండు.
నోట్లకని తీసేసి పక్కన పెట్టిండే.
ఇప్పుడు ఒకటి ఫుల్ ఫుల్ తిన్నాడు. ఈడంట పులి అంట.
పులి మళ్ళా మనం పులి
ఏడుంటావురా నువ్వు పులి అంటే జంగల్ ఉంటాడంట. కడుక్కుంటావారా అంటే కడుక్కోని అట్లనే కడక్ కడక్ ఉంటుంది అంటుండు. ఏం చెప్పాలి చెప్పాడు?
కడుక్కోను మళ్ళా కడుక్కోను.
నీకు ఉంటే కదా కడుక్కోవడానికి, నీకు లేదు కాబట్టి నువ్వు కడుక్కో.
అడవిలో పులి ఎప్పుడు ఆమె బాత్రూమ్ కడుక్కుంటుందా?
మీరు కమెంట్స్లో చెప్పండి ఇంకోసం ఏదో ఒక రిప్లై. మీరు కొంచెం చిన్న తిట్టినా కూడా పర్లేదు మాకు, ఓకేనా?
నువ్వు కూర్చున్నాడు చూడు.
పులి ఇగో ఇట్లా కూర్చుంటుంది టూ ఇన్ టూ ఇన్ లాగా.
పులి ఎట్లా కూస్తుందో చెప్పాలా?
మళ్ళీ ఒకసారి
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు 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 అంటున్నావేంట్రా?
నోట్లో తీసుకున్నావా పులిది?
నువ్వేంది జింకనా? మళ్ళీ ఏంది ఆరు ర్యాబిట్, నువ్వు ర్యాబిట్.
నేను మనిషిని, నువ్వు ఎస్ అంటే ఏంది? సుందెలుకనా? ఆమె ఏ అంటే ఏంది మళ్ళా?
ఎల్కా ఎల్కా ఆమె ఎల్కా ఎల్కా ర్యాబిట్
ఎల్కానా ఆమె? నేను ర్యాబిట్, నువ్వు
సుందెల్కా.
నువ్వు ముఖం చూసి అట్లనే ఉంది కదా మామ జరా.
ఒకప్పుడు
మంచిగా పడుకొని ఉన్నాడు ఆడు, మస్తు పడుకున్నాడు. నేను పడుకునే టైంలో నాకు దమ్దమ్ చేసిండు కానీ ముక్కులకించి కారుతుంది కదా తెలుసా, అంత మంచిగా ఉంది. అండ్ లాస్ట్ టైం వచ్చినంత టేస్ట్ అయితే ఈరోజు ఈసారి ఎందుకు అనిపిస్తలే. అనిపిస్తుందా నీకు?
అస్సలు అనిపిస్తుంది.
నాకు అస్సలు అనిపిస్తలే. చిన్న డిసప్పాయింట్ అయిపోయినా మేము, ఎందుకంటే ఆటో అయినా కూడా బర్ర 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 తీసుకొని వచ్చిండు. సో ఎంతకైనా మంచిది తిన్నాం కాబట్టి మంచిగా వ్లాగ్లో మాట్లాడుతున్నాము. సో పోయే టైంలో ఇక్కడ నుంచి Charminar పోయి ఒక చిన్న సర్ప్రైజ్ ఉంది, అది కూడా చూపిస్తా.
ఇప్పుడు Charminar పోతాం.
Charminar లో అన్న చెట్లు ఇప్పియానా బనీన్లు?
ఈయనకి బ్రా కావాలంట, అప్పటి నుంచి బ్రా బ్రా అంటుండు. సరేరా బ్రా ఇప్పిస్తా. ఏది కావాలరా నీకు?
అది కాదు,
అండర్ వేరా కట్ట టూ పీస్ టూ పీస్ కావాలంట, బెకినీ కావాలంట.
చెట్లు
సరే బెకినీ కావాలా? మన ముందు ఏమేస్తావు, కట్ చేస్తావా? కట్ చేస్తావా?
డ్రాయర్ వేసుకోను, అదొక్కటే వేసుకొని తిరుగుతా.
మన గాలి గాలికి తిరగాల రెండు గైస్. ఇంకోటి అక్కడ చూపి, అక్కడ ఒక ఆయన గైడ్ వచ్చిండు ఇంగ్లీష్ వాళ్ళకి, అంటే సార్ ఫారినర్స్కి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తుండు చూడు అక్కడ చూపి మామ. అక్కడ నేను అప్పటి నుంచి చూసి ఆయనకి ఏమనుకుంటున్నా అంటే ఆయన యాక్టర్ అనుకుంటున్నా, కానీ అంటే ఆయన మీసాలు అవన్నీ చూసి, కానీ ఒకటేసారి చూస్తే ఆయన ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అనమాట.
నేను డాక్టర్ కానీ ఆయన డాక్టర్.
ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తుండే మొత్తం అప్పటి నుంచి ఏమని, ఇది మూడు గంటలు నానబెడతారు, నాలుగు గంటలు అది చేస్తారు ఇది చేస్తారు అని చెప్పేసి మొత్తం బపాయి చేసిండు మనోడు.
బాత్రూంలో అర్ధ గంట సేపు కూర్చొని ఎరగాలి అని చెప్పారు మళ్ళీ.
అంటే నీకోసం చెప్తున్నాను. అర్ధ గంట కూర్చుంటావా? అదే చేతులతో ముక్కు కడుక్కుంటావా?
చల్
మళ్ళీ వేరే చేతులతో కడుగుతావా? ఎందుకు మసాలా తగులుతుంది కదా.
వద్దు అట్లా.
పొద్దున్న నుంచి ఏమేమి తిన్నా తెలుసా? ఒక దోశ, ఒక మైసూర్ బజ్జీ, దాని తర్వాత double egg fried rice studio ఆపోజిట్లా, దాని తర్వాత రెండు, దాని తర్వాత ఇగో వీడికి వచ్చిండు ఖాళీ మేపుతుండు భయ్యా. వద్దొద్దు. మంచిదా సంతు? జన్ జన్మం ధన్యమైందా?
ధన్యం కాలే, పుణ్యమని.
బోటి తలకాయ కూర అంచు నా పెట్టుకుంటే.
అన్న ఇలా అద్దుకుంది నాన్న.
తీసుకురా, మంచిగా ఉంటుంది.
నన్ను తినావా అన్న? అన్న ఇట్లా కింద కొట్టానా, సౌండ్ చేయనా? Successfully done. రెండు ఫుల్లులు ఒక పాయ.
ఎవరికైనా చడ్డీలు బ్రాలు కావాలంటే ఇగో ఈ పోరోనికి కాంటాక్ట్ చేయొచ్చు. బాయ్ బ్రా ఏడా దొరుకుతాయి, చడ్డీలు ఏడా దొరుకుతాయి?
సరేరా వస్తా. ఆడ బయట వేసుకున్నా.
నువ్వు వేసుకున్నావా? ఏడు చూపి ఒకసారి. చీ, సిగ్గులేదు. ఇవి పోతా ఉంది పోతా ఉంది. ఇగో వెనకాల వెనకాల ఆమెకు అసలు సోయి కూడా లేదు, మేము వెనకాల ఉన్నామా లేమా అని. ఇగో ఏడున్నా యాక్టింగ్ చేస్తుందా అంటే నిజంగానా? నిజం నిజం నిజమా? నిజమే రా, కొంచెం సర్ప్రైజ్ ఇద్దాం. అరే పోతా ఉందా ఏ లడ్డు?
A few minutes later.
మొత్తం ఊరు తిప్పింది, మొత్తం చౌరస్తా తిప్పిన తర్వాత ఇగో ఈడ మాకు మైక్ అవసరమే లేదు.
మైక్ నా దగ్గర ఉంది. ఇది లైట్ అయిపోదా దానికి?
గట్టిగా కడగక లైట్ కాదు.
ఒక్క అంటే ఇది లేదు అని అంటే నేను తీసుకొచ్చి చేంజ్ చేసుకోవచ్చా?
లేడీస్ అంటేనే మొత్తం కన్ఫ్యూజన్ గైస్.
అంటే ఇది ఉంటే ఏం ప్రాబ్లం లేదు, లేకపోతేనే
ఇక్కడ చూడు ఒకసారి, చిచి ఏం కన్ఫ్యూజన్ అని ఇది.
కన్ఫ్యూజన్. చీ అన్నాం అనుకో కమెంట్స్లో నేను వేసుకుంటారు, అర్థమైందా? అందరికి ఉంటాయి. కానీ ఇందులో పర్పుల్ కూడా చూపించండి.
భాయ్ దో జాకెట్ దిఖావు నా ముసలోళ్ళకి.
కింద పడేసి పెద్ద సిలేసి తినదా మామ్? ఓ లడ్డు మామ్, ఏవో కింద పడేసిండు.
ఈ పర్పుల్ the ఇది సూట్ అవుతుందా? ఈ పర్పుల్ కి This one.
ఏది? నాకైతే తెలియదు. If in case మీకు తెలిస్తే కింద కమెంట్లో కమెంట్ చేయండి ప్లీజ్. అదేరా ఇది ఒకసారి వస్తుంది.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
చూస్తుండు వీడు అంటుండు గుడ్డ పగలగొట్టి అంటాను. అయినా చేయాలి కాన్ఫిడెన్స్. షాపింగ్ కూడా స్టార్ట్ చేసేసినావా?
ఏ షడప్.
ఛీ, ఒక్క మాట చెప్పారు. తిరిగి ఒకసారి ఇక్కడ
सुंदरी सुंदरी तुझं नाव काय हाय, तुझं गाव काय हाय?
గాయస్ మొత్తం బుర్ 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 మోహో బేటే.
ఇదెంత?
ఆ మొత్తం బురాన్ అంటున్నా. అరే అరే ఇంత పెద్దదా? దేశకి వేరే పనే లేదు, ఇగో ఖాళీ నవ్వడం, ఇట్లాంటి గెలుకుడు గెలుకుడు వీడియోస్ తీసుకోవడం అంతే. ఆహా జానీ నైస్.
కలర్ హౌస్ కలర్
ఇక ఇటు చూడాలా, లైవ్ లో చాలా బాగుంది తెలుసా.
కొట్లాడు, మామూలుగా కొట్లాడదు.
ఏమైందిరా ఏమైందిరా సంతు? నేను సంథింగ్ వర్షన్ అని మాట్లాడినా.
ఇందులో త్రీ పీసెస్ ఉన్నాయా?
మొత్తం ఊసిపోయి తుడిచిపోయి కుడిచిపోయి దాని తర్వాత స్టూడియోకి వచ్చినాము. ఇప్పుడు వీడియో అయితే ఎండ్ చేస్తున్నాం, ఎందుకంటే ఎండింగ్ అక్కడ ఇయ్యలే కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఎండింగ్ ఇచ్చేస్తున్నా. ప్లీజ్ do like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
చెప్పాడా?
సర్ప్రైజ్ చేసుకో.